Hello dear students, అందరికీ నమస్కారం. Welcome to my channel. My dear students, నేను మీ Lakshman sir, Shri Anu publications SGT EVS content పుస్తక రచయిత, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ బయాలజీ పుస్తక రచయిత కూడా. My dear students, నేను మీరు గతంలో జరిగినట్టు టెట్లో కానీ అంతకుముందు జరిగిన డిఎస్సిలో కానీ మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి శ్రీ అను పబ్లికేషన్స్ పుస్తకంలో బయాలజీ కంటెంట్ నేను రాసినటువంటి కంటెంట్ మీరు చూసే ఉంటారు. మరి ఇప్పుడు ఈ వీడియోలో నేను మీ ముందుకు రావడం గల కారణం ఏంటంటే, డిఎస్సిలో కానీ టెట్లో కానీ మనకి ప్రధానంగా తక్కువ మార్కులు మరియు ఎక్కువ కంటెంట్. మరి తక్కువ మార్కులు ఎక్కువ కంటెంట్ కలిగినటువంటి ఈ ఈవీఎస్ ఏదైతే ఉందో, ఈవీఎస్లో ప్రధానంగా మీ అందరికీ కూడా ట్రబుల్ సబ్జెక్ట్ ఏంటంటే బయాలజీ. ఎందుకంటే బయాలజీ స్టూడెంట్లు అయితే ఓకే, కానీ నాన్ మ్యాథ్స్ అంటే మీన్ నాన్ బయాలజీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో కాస్త కష్టతరంగా మనకు కనబడుతూ ఉంటుంది. మరి దీన్ని ఎలా చదవాలంటే, చాలామంది కోచింగ్ సెంటర్స్లో టీచర్ పాఠం చెప్పేటప్పుడు, కోచింగ్ సెంటర్లో టీచర్ చెప్పేటప్పుడు లింక్ పద్ధతిలో చెప్తూ ఉంటాం మేము క్లాస్కి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ 7వ తరగతిలో ప్రసరణ అనే పాఠం ఉంటే ఆ పాఠాన్ని 7వ తరగతి ఒకసారి, 10వ తరగతి ఒకసారి, ఇంటర్మీడియట్ ఒకసారి చెప్పలేం కదా. అందుకే మేము లింక్ చేసి చెప్తాం. మరి మీరు లింక్ చేసి చదవాలా అంటే లింక్ చేసి చదవాల్సినటువంటి అవసరం లేదు, కానీ కాన్సెప్ట్ వైడ్గా మీకు కాస్త అవగాహన ఉండడం అనేది చాలా అవసరం. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మీకు 7వ తరగతి, ఓకేనమ్మా, 7వ తరగతి సైన్స్లో, 7వ తరగతి జనరల్ సైన్స్ పుస్తకంలో సెమ్ 1లో మీకు జీవులలో రవాణా అని చెప్పేసి ఒక పాఠం కనిపిస్తుంది. ఏదమ్మా? జీవులలో రవాణా అంటే మీరు పాఠం చదివేటప్పుడు దీని యొక్క కాన్సెప్ట్ ఏంటి అనేది మీకు పూర్తి స్థాయిలో తెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే డిఎస్సి జాబ్ సాధించాలంటే కనుక ఖచ్చితంగా line to line, line to line పట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి జీవుల్లో రవాణా అంటే ఇక్కడ జీవులు అని చెప్పి ఎవరని పిలుస్తాం మనం? జీవులు అంటే మొక్కలు, అదేవిధంగా జీవులు అంటే మనము జంతువులు అని చెప్పి రెండు రకాలుగా పిలుస్తాం, అంతే కదండి, మొక్కలు మరియు జంతువులు. మరి ఈ మొక్కలు మరియు జంతువుల్లో రవాణా అనేది ఎలా జరుగుతుందనేదే ఈ పాఠం. ఫర్ ఎగ్జాంపుల్ అండి, మొక్కలలో ప్రసరణ లేదా రవాణా దేని ద్వారా జరుగుతుంది సార్ అంటే అదే ప్రసరణ కణజాలాలు. ఏదండి? ప్రసరణ కణజాలాలు. దీన్నే మనము కండక్టింగ్ టిష్యూస్ అని చెప్పి 7th class science పుస్తకంలో ఇంగ్లీష్ మీడియం వెర్షన్లో ఇవ్వడం జరిగింది. Conducting tissues. అసలు ప్రసరణ కణజాలాలు అంటే ఎవరు? ప్రసరణ కణజాలాలు అంటే ఎవరంటే, ఒకటో వారు ఎవరంటే దారువు. ఒకటో వారు ఎవరండి? దారువు. రెండవ వారు ఎవరంటే పోషక కణజాలం. రెండవ వారు ఎవరమ్మా? పోషక కణజాలం. పోషక కణజాలాన్ని మనం ఇంగ్లీష్లో ఫ్లోయం అంటాము. దారుని మనం ఏమంటామంటే జైలం అని చెప్పేసి మనం పిలుస్తూ ఉంటాం. మరి ఇది ఎలా లింక్ చేసుకోవాలి సార్? దీన్ని ఎక్కడి దాకా తీసుకువెళ్ళి మనం లింక్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉందని తెలుసుకుందాం. ఎక్కడి దాకా తీసుకువెళ్ళి లింక్ చేసుకోవాల్సిన అవసరం ఉందని మనం తెలుసుకునే ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా. సో మనకి ఇక్కడ తీసుకుంటే ఈ దారువు మరియు పోషక కణజాలం గురించి మనకి ఇది ఏ క్లాస్లో ఉంది అంటే, ఇది మళ్ళీ మనకి 9th class biology ఏదైతే ఉందో 9th క్లాస్లో కణజాలాలు లేదా టిష్యూస్ అని పిలుస్తున్నటువంటి పాఠంలో వీటికి సంబంధించి మెన్షన్ చేయడం జరిగింది. మరి ఇక్కడ దారువు మరియు పోషక కణజాలం అనేది ఏ రకానికి చెందినటువంటి కణజాలాలు అంటే కనుక మనం ఏమన్నా అక్కడ చదువుకున్నాం? సంక్లిష్ట శాశ్వత కణజాలం. ఏదమ్మా? సంక్లిష్ట శాశ్వత కణజాలం. దాన్నే కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూ అని చెప్పేసి మనం చదువుకున్నాం. ఏమని చదువుకున్నామమ్మా? కాంప్లెక్స్ పర్మనెంట్ టిష్యూ అని చెప్పి మనం చదువుకున్నాం. మరి 7th క్లాస్లోనే ఈ రెండు అంశాలు వచ్చాయి కాబట్టి మనం ఆల్రెడీ 9th క్లాస్లో చదివి ఉన్నాం కాబట్టి, చదివి ఆల్రెడీ ఉన్నాం కాబట్టి ఇది 9thలో ఉంది అని చెప్పి తెలుసుకున్నాం. మరి లింక్ చేసుకొని చదవడం అంటే ఆల్రెడీ ఒకసారి మీరు చదివి ఉంటేనే లింక్ చేసుకుని తెలుస్తుంది. లేదంటే కనుక మొదటిసారి అయితే మీరు ఏ క్లాస్ అయితే చదువుతున్నారో దాన్నే క్లారిటీగా చదువుకోండి. మరి ఇక్కడ జంతువులలో ప్రసరణ ఎట్లా జరుగుతుంది సార్? ఇది మళ్ళీ లింక్ ఏమన్నా ఉందా అంటే ఇక్కడ జంతువులలో ప్రధానంగా ఈ వ్యవస్థ దేని ద్వారా నడుస్తుందండి? రక్త ప్రసరణ వ్యవస్థ. దాన్నే బ్లడ్ సర్క్యులేటరీ సిస్టమ్ అని చెప్పి అంటారు. ఓకే, మరి రవాణా ఇంకేమైనా ఉన్నాయా? మరి 10వ తరగతిలో మనకి మూడో కాన్సెప్ట్ జీవక్రియలను పాఠంలో మొదటి పాఠంలో కొత్త టెక్స్ట్ బుక్లో మూడో కాన్సెప్ట్ కూడా రక్త ప్రసరణ వ్యవస్థ. అందులోని మనకి శ్వాసరస వ్యవస్థ అని చెప్పేసి పాత బయాలజీలు కూడా ఇవ్వడం జరిగింది. అవునా? శ్వాసరస వ్యవస్థ, లింఫటిక్ సిస్టమ్ అంటారు. సో మీరు 7వ తరగతిలో ఇక్కడ రక్త ప్రసరణ వ్యవస్థ, శ్వాసరస వ్యవస్థకి సంబంధించి బేసిక్స్ మీరు చదువుకుంటారు. మరి దీని యొక్క కంటిన్యూషన్ ఎక్కడ చదువుతారమ్మా? దీని యొక్క కంటిన్యూషను మళ్ళీ 10వ తరగతిలో మీరు చదవడం జరుగుతుంది. అంటే చదివేటప్పుడు క్లారిటీగా చదవాల్సినటువంటి అవసరం ఉంది. లేదంటే కనుక ఖచ్చితంగా ఫెయిల్ అవ్వడానికి అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా మీకు ఇక్కడ ఎస్జిటి వాళ్ళు కానీ ఎస్ఏ వాళ్ళు కానీ పూర్తి స్థాయిలో బయాలజీ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నటువంటి డయాగ్రామ్స్ మీద మీకు బాగా అవగాహన ఉండాలి. ఎందుకంటే ప్రశ్న మనకి ఎలా అయినా ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి మీరు చదివేటప్పుడు ఏ క్లాస్కి ఆ క్లాస్ మీరు చదువుకుంటే ఉత్తమం. ఒక్కసారి చదివిన తర్వాత రెండోసారి లింక్ చేసుకొని చదివితే చాలా బెటర్. అదేవిధంగా నోట్స్లు రాసినప్పుడు కూడా చాలామంది ఎలా రాస్తారంటే bit to bit point to పాయింట్లా రాస్తూ ఉంటారు. అలా కాకుండా మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ పెరిగి రేపు పొద్దున్న ఎగ్జామ్లో ఎలా ఇచ్చినా కానీ ఆన్సర్ చేయాలంటే కాన్సెప్చువల్గా ఆ కాన్సెప్ట్ దేని గురించి చెప్తుంది ఏంటి అని చెప్పేసి మీరు ఈజీగా రాసుకుంటే సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి చదివేటప్పుడు లింక్ చేసుకుని చదవడం అనేది ఒకసారి చదివిన తర్వాత రెండోసారి చదువుకుంటే బెటర్. మరి ఇవన్నీ కాదు సార్ డైరెక్ట్గా అనుకుంటే కనుక మీకు మార్కెట్లో అను పబ్లికేషన్ బుక్స్ దొరుకుతాయి. ఆ బుక్స్ తీసుకుంటే బయాలజీ చాలా క్లారిటీగా నేను రాయడం జరిగింది. సో అక్కడైనా మీరు ఆ పుస్తకాలు తీసుకుని చదువుకుంటే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనమ్మా, right. Thanks for watching this video. Thank you very much.